ఒక విషయం గుర్తుంచుకోవాలి, మనం నేర్చుకునే విద్య రెండు రకాలుగా నేర్చుకోవచ్చు. ఒకటి స్కూలు కాలేజీకి వెళ్ళి డబ్బులు కట్టి ఫీజు కట్టి క్లాసులో రెగ్యులర్గా పాస్ అయ్యి సంపాదించింది. కొన్ని విద్యలు అవి చేస్తూ ఔత్సాహికంగా హాబీగా రేడియో లాంటివి ఇలాంటివి నేర్చుకోవచ్చు. ఇట్లాంటివి నేర్చుకున్నప్పుడు టెక్నికల్గా ఎక్విప్మెంట్ చూపిస్తా చూపించాను నేను మీకు. ఔత్సాహికంగా మేమే అసెంబుల్ చేసి పెట్టింది, మామూలు మన ఇంట్లో చేసుకునే ఎక్విప్మెంటు ఇదంతా ఎవరైనా చేసుకోవచ్చు. రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలలో ఎక్విప్మెంట్ వస్తుంది. ఆ ఎక్విప్మెంట్ ఇంట్లో పెట్టుకోవచ్చు, మీరే చేసుకోవచ్చు, మీరే మాట్లాడుకోవచ్చు ట్వంటీ ఫోర్ బై సెవెన్. మీరు మాట్లాడకూడదల్లా పాలిటిక్స్. అది ఎందుకండి మన ఫ్రెండ్షిప్ చేస్తుంటే పాలిటిక్స్ ఎందుకు, అది వద్దు. అలాగే కమర్షియల్ బిజినెస్ అది కాదు. Scientific learning, education learning, sports learning, ఇంకేదైనా కల్చరల్ లెర్నింగ్, ఇవన్నీ మీరు చేసుకోవచ్చు. దానికి గవర్నమెంట్ ఎక్కడ అడ్డం పట్టల. పైగా ఎందరికో సేవ చేయొచ్చు. మీ కాలనీలో మీ అందరి దగ్గర వాకీ టాకీలు ఉంటే అందరూ కలిసి ఒక ఐదు ఐదు నిమిషాలు పది నిమిషాలు మాట్లాడుకొని ఒకరినొకరు వారికి సంబంధించిన విషయాలు తెలుసుకొని మీ సేఫ్టీ గురించి, మీకు కావలసిన అవసరాల గురించి మాట్లాడుకొని మూమెంట్ లేకుండానే బయటకు వెళ్ళకుండానే మీరు అనేక విషయాలు చేయవచ్చు. మీ కాలనీ భద్రత మీ చేతుల్లో పెట్టుకుంటారు. అది పోలీసు వాళ్ళు రావక్కర్లేదు, వాళ్ళకు జీపులు పెట్టుకొని తిరగక్కర్లేదు. మీ ఇంట్లో మీ రేడియో ఉంటే ఎవరికైనా ఇబ్బంది వస్తే అలా ఒకటి ప్రెస్ చేస్తే అందరికీ తెలిసిపోతుంది. ఇలాంటి సింపుల్ వ్యవస్థని మనలాంటి దేశాల్లో, పాపులేషన్ ఎక్కువ ఉన్న దేశాల్లో అన్ని రకాల వాళ్ళు, బీదరికంలో ఉన్నవాళ్ళు, మా మధ్యవర్తి వర్గం వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు, అందరికీ ఇలాంటి వ్యవస్థ ఉంటే ఎవరికి ఏ ఆపద వచ్చినా పక్కవాడు వెంటనే సహాయానికి వస్తాడు. అందువల్ల క్రైమ్ చాలా తగ్గిపోతుంది. దానికి మీకు ఈ ఔత్సాహిక రేడియో చాలా సహాయపడుతుంది. కనుక మీరంతా ప్రతి ఇంట్లోనూ రేడియో ఉంటే మీరు అట్లాగే ప్రతి ఇంట్లో ఉన్న ఇళ్లల్లో, ఇతర దేశాల్లో రెండు వందల పైగా దేశాల్లో మనుషులు నివసిస్తున్నారు. ఇంకా వంద పైన ఐలాండ్స్లో మనుషులు ఉన్న చోట లేకపోతే ఎక్కువ వాళ్ళతో మాట్లాడచ్చు. మూడు వందల ఇరవై ఐదు దేశాల్లో మీరు మీ ఇంట్లో కూర్చొని అందరితో మాట్లాడచ్చు. మాట్లాడటమే కాకుండా పరిచయం చేసుకుంటూ అనేక విషయాలు తెలుసుకుంటారు, వెదర్ గురించి తెలుసుకుంటారు, అక్కడ పరిస్థితులు తెలుసుకుంటారు, అక్కడ కొత్తదనం ఏమైనా ఉంటే వెంటనే మీరు తెలుసుకుంటారు. అట్లాగే శాటిలైట్స్లో వెళ్ళేటువంటి ఆస్ట్రోనాట్స్ మిమ్మల్ని గౌరవించి మాట్లాడతారు. ఇంత చక్కటి సైన్సు, ఇంత చక్కటి సింపుల్ దీన్ని మీరు నేర్చుకోవాలి నా కోరిక.